అసలు ఇన్ని స్కీములు తీసేస్తూ ఉంటే వీళ్ళు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థించగలుగుతున్నారు మీ టీవీ ఛానల్లో కూర్చుని అని అనిపిస్తూ ఉంది. ఎందువల్లంటే ఇరవై ఏడు పథకాలు తీసేశాడు. ప్రతి విషయంలోనూ, ఒక విద్య విషయంలో తీసుకుంటే విద్య విషయంలో ఎప్పుడూ లేని విధంగా విద్యని దళితులకు అందించాడని ఆయన చెప్పుకుంటున్నాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నాను. మీరు ఎవరన్నా దీనికి సమాధానం చెప్పగలరా? కొత్తగా పెట్టిన మెడికల్ కాలేజీలో ఐదు మెడికల్ కాలేజీ కొత్తగా పెడితే ఒక్కొక్క కాలేజీలో నూట యాభై సీట్లుంటే సగం అమ్ముకొని సగం మాత్రమే రిజర్వేషన్ ఎందుకు ఇచ్చాడు చెప్పగలరా? ఇది దళితులకి ఆయన ప్రభుత్వంలో జరిగిన మేలా? ఇది బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకం. ఈ రోజున ఇది తీసేసినందుకు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తే ఈ పథకాన్ని పునరుద్ధరించమని సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకాన్ని తీసేసావు? దీనికి చెప్పగలరా మీరు? మీ చెంచాలను అడుగుతున్నాను, వైఎస్ఆర్సీపీ చెంచాలని. లేదంటే ఎప్పటి నుంచి ఉన్న పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్ సౌకర్యము, లేదంటే ఫీజు రియంబర్స్మెంటు, లేదంటే నువ్వు పెట్టుకున్న విద్యార్థి దీవెన, వసతి దీవెన పీజీ పీజీ విద్యార్థులకి ఎందుకు తీసేసావు? ఇప్పటిదాకా అన్ని గవర్నమెంట్లో ఇచ్చిన పీజీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ అదే వసతి దీవెన, విద్యా దీవెన ఎందుకు తీసేసావు చెప్పగలవా? అన్ని చోట్ల నుంచి, ప్రతి చోట నుంచి బడ్జెట్ నుంచి నవరత్నాలకి అమ్మఒడినిస్తూ ఒక ఎస్సీలకే సప్లాన్ నుంచి ఎందుకు నిధులు ఇస్తున్నావు? బడ్జెట్ నిధులు ఎందుకు కేటాయించట్లేవు చెప్పగలవా? ఏ విషయంలో నువ్వు కరెక్ట్గా ఉన్నావు? విద్యా విషయంలో అంబేద్కర్ విదేశీ విద్యా పథకం తీసేసావు. ఈ రోజుకి నేను ఇస్తున్నాను చాలామందికి జగనన్న విద్యా స్కీమ్, విదేశీ విద్య అని పెట్టావు. ఒక్కళ్ళకి ఇచ్చావా? ఒక్కళ్ళకి ఇచ్చగలిగితే మీరు ఒక్కరికి వచ్చి ఇచ్చినట్లయితే ఒక్కరికి ఆ పేర్లు బయట పెట్టండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను.
విద్యలో పూర్తిగా ఎస్సీలని నిర్వీర్యం చేయాలన్న ఒక ఉద్దేశం నీలో కనపడుతూ ఉంది. పై చదువులకి ఎస్సీలు వెళ్ళకూడదు, మెడికల్ లాంటి విద్య చదవకూడదు. అందుగురించే ఈ పరిస్థితి ఎస్సీ నీ ప్రభుత్వ విధానం అయి ఉంది. ఏమి చేసావు ఎస్సీలకి? ఏమన్నా చేసావా? అరే భూమి కొనుగోలు పథకం, పేద భూములు లేని వాళ్ళకి, పేద రైతులకి అగ్రికల్చర్ ల్యాండ్ కొనిపెట్టి వాళ్ళకి వ్యవసాయానికి ప్రోత్సహించాల్సింది పోయి కౌలు చేసుకుంటున్న వాళ్ళ హక్కులను కూడా కాపాడలేకపోతుంది ఈ ప్రభుత్వం. ఆ భూమి పథకాన్ని కంప్లీట్గా రద్దు చేసేసావు. రద్దు చేసి నీ చెంచాదారులకి, నీ యొక్క బినామీలకి వేలాది ఎకరాలు అప్పనంగా, అప్పనంగా అంటే అప్పనంగా దగ్గర దగ్గర ఓ ముప్పై నలభై కోట్ల ఎకరం ఉంటే లక్షల మీద డబ్బులు తీసుకుని ఇచ్చేసే విధానం రాష్ట్రం అంతా ఉంది. అందుగురించే మా భూమిని పరిశ్రమలకు ఇస్తున్నావు కాబట్టి ప్రైవేట్లో కూడా రిజర్వేషన్లు పెట్టమని ఈ మీటింగ్ డిమాండ్ చేస్తూ ఉంది.